హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh లో ప్రభుత్వం, మరీ ముఖ్యంగా chandrababunaidu గారు, pawankalyanలు ఇద్దరు కలిసి andhrapradesh ని ఒక కంప్లీట్గా ఒక డైవర్షన్ నేను politics సైడ్గా తీసుకెళ్తున్నారంటే ఎవరైనా చెప్పక తప్పదేమో. టాపిక్ నేను ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు అంటే, ఎన్నికలకు ముందు వీళ్ళు ఎన్నికల్లో గెలిచేదానికి చెప్పినటువంటి ప్రధానమైన హామీలు ఆరు గ్యారంటీలు, యువతకు ఉపాధి, andhrapradesh అభివృద్ధి అనేది చాలా మరీ ముఖ్యంగా చెప్పుకుంటూ వచ్చారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆరు గ్యారంటీ గ్యారంటీల ఊసు లేదు. chandrababunaidu గారు సాక్షాత్ అసెంబ్లీలో ప్రజెంటేషన్ ఇస్తున్న క్రమంలో ఆరు గ్యారంటీలు హామీ ఇచ్చాను, ఇంప్లిమెంట్ చేయాలంటే భయం వేస్తుందని ఆయన you know డొల్లతనాన్ని బయటపెట్టే ప్రయత్నం అసెంబ్లీ సాక్షిగా చేసే ప్రయత్నం చేశాడు. గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తున్న క్రమంలో మద్యం పాలసీ ద్వారా వచ్చిన కొద్దిపాటి డబ్బును you know పక్కన పెట్టి గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే మొదలుపెట్టే ప్రక్రియ చేశాడు. అయితే తర్వాత జరుగుతున్న పరిణామాలన్నీ మనం చూసుకున్నట్లయితే అన్ని ఇర్రెలవెంట్, you know ఎలక్షన్ల ముందు వీళ్ళు ఇచ్చిన హామీలు కాకుండా మిగిలిన అన్ని అంశాల చుట్టూ రాజకీయాలు చేసే ప్రయత్నం చేశారు. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే you know Swarnandhra Pradesh vision document twenty forty seven, అందులో ఒక పది సూత్రాలు పెట్టి రాష్ట్రాన్ని ఏదో ఒక you know ఒక చంద్రమండలంలో చేస్తాము అనే ప్రక్రియ చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అది ముమ్మాటికి chandrababunaidu గారు తను ఇచ్చిన హామీల నుంచి రాష్ట్ర ప్రజల్ని ఒక కంప్లీట్గా డైవర్షన్ మోడ్లోకి తీసుకెళ్ళి అసలు ఎన్నికలకు ముందు వాళ్ళు ఇచ్చిన హామీలు, వాళ్ళు ఇచ్చిన వాగ్దాన వాగ్దానాలు, తర్వాత ఆరు గ్యారెంటీల అమలు అని పక్కన పెట్టేసేసి chandrababunaidu గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అమరావతి రాజధాని అనే ఒక గ్రాఫిక్స్ వేసి ఒక భూతల మండలం ఎలా చూపించాడో, ఇప్పుడు స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ డాక్యుమెంట్ అనేసి ఒక అద్భుతమైన మాయా ప్రపంచాన్ని andhrapradesh ప్రజలకు చూపించే ప్రయత్నం చాలా అద్భుతంగా చేస్తున్నాడు. దానికి pawankalyan గారు chandrababunaidu గారు తానా అంటే ఈయన తందానా అంటే ఆయన అడుగులకు మడుగులు ఒత్తుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నం చాలా సక్సెస్ఫుల్గా ఇద్దరు చాలా you know పకడ్బందీగా చేస్తున్నారు. అండ్ ఓవరాల్గా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నిన్న ఈ స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్లో నాకు రెండు అంశాలు చాలా you know అద్భుతం, you know చాలా ఆక్వర్డ్గా అనిపించినాయి chandrababunaidu గారు నోట్లో నుంచి రావడం ఆ రెండు పదాలు. ఒకటి పేదరికం లేని రాష్ట్రం అన్నాడు. రెండు తొంభై ఐదులో ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి IT, technology, industries అన్నీ తీసుకొచ్చి పేదరికం లేకుండా చేస్తానని అప్పటి నుంచి చెప్తున్నాడు. ఇప్పటికీ అప్పుడు ఇండస్ట్రీలు తీసుకొచ్చాడు కదా, పేదరికం తగ్గిందా పెరిగిందా? andhrapradesh లో ఉమ్మడి రాష్ట్రంలో అవనండి, లేకపోతే విడిపోయిన రాష్ట్రంలో అవనండి, ఇండస్ట్రీస్ వచ్చి సాఫ్ట్వేర్ అంతలా అద్భుతంగా డెవలప్ అయ్యి ఉంటే రాష్ట్రంలో వైట్ రేషన్ కార్డులు తరు తగ్గుకుంటూ వస్తున్నాయా, రాను రాను పెరుగుకుంటూ వస్తున్నాయా? IT ఉద్యోగాలు వస్తే కుటుంబాలు బాగుపడతాయని చెప్పిన పవన్ chandrababunaidu గారు IT ఉద్యోగాలు రావడం వల్ల కుటుంబాలు బాగుపడ్డాయా, కొద్ది కుటుంబాలు బాగుపడ్డాయా, లేకపోతే రాష్ట్రం మొత్తం బాగుపడ్డదా అని మనం క్లియర్గా క్యాలిక్యులేషన్స్ చేసుకొని స్టాటిస్టిక్స్ బయటకు తీస్తే chandrababunaidu గారు అప్పటి నుంచి చెప్తున్న ఇప్పటికీ అన్ని డొల్ల మాటలు తప్ప నిజానికి ఒక హోలిస్టిక్ డెవలప్మెంట్ ఏనో చేసే మైండ్ సెట్ కానీ లేకపోతే ఆ చాకచక్యత కానీ chandrababunaidu గారికి ఉందా అంటే ఖచ్చితంగా లేదనే చెప్పాల్సి ఉంటుంది.
ఇంకోటి ఈయన చెప్పిన మాట పేదరికం లేని రాష్ట్రం అన్నారు. పేదరికం లేని రాష్ట్రం అన్నప్పుడు మీరు ఆల్రెడీ అన్నా క్యాంటీన్లు పెట్టి తక్కువ ధరకే you know food provide చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ you know ఇది అర్బన్ ఏరియాస్లో. అర్బన్ ఏరియాస్లో కాకుండా మళ్ళీ రూరల్ ఏరియాస్కి వెళ్ళి కూడా అన్న క్యాంటీన్లు you know open చేసే ప్రయత్నాలు చేస్తున్నారంటే మీరు ప్రజల్ని ఇంకా పేదరికం వైపు తీసుకెళ్తున్నారు, పేదరికం వైపు వెళ్తున్నారు, ఫుడ్ తినలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మీరు గ్రామీణ ప్రాంతాల్లో కూడా అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయాలని పూనుకున్నారు, అర్థం అవట్లా. తర్వాత ఈయన ఇంకోటి చెప్పింది పేదరికం లేని రాష్ట్రం అంటాడు. మరి పేదరికం లేని రాష్ట్రాలు అన్నప్పుడు మీరు రకరకాల you know welfare హామీలు ఎందుకు ఇస్తున్నారు? పేదరికంని అరికట్టేదానికి పేదరికంలో సమాజం ఉన్నప్పుడు మాత్రమే వెల్ఫేర్ అవసరం పడుద్ది. ఇన్ కేస్ వెల్ఫేర్ you know పేదరికం లేకపోతే వెల్ఫేర్ అవసరం లేదు కదా. మహిళలకు ఫ్రీ బస్ అన్నారు, అది వెల్ఫేర్ కిందకే వస్తుంది. మహిళలకు నెలకు పది పదిహేను వందలు అన్నారు, వెల్ఫేర్ కిందకే వస్తుంది. రైతు భరోసా అన్నారు, వెల్ఫేర్ కిందకే వస్తుంది. తర్వాత మహిళలకు ఉచిత గ్యాస్ అన్నారు, వెల్ఫేర్ కిందకే. నిరుద్యోగ భృతి వెల్ఫేర్ కిందకే వస్తుంది. ఇన్ని వెల్ఫేర్లు చేస్తున్నారు, మళ్ళీ పేదరిక నిర్మూలన ఎలా? మీరు ఆరు గ్యారెంటీలు ఇచ్చినవి తప్ప లేకపోతే ఇప్పుడు చెప్తుంది తప్ప అసలు అర్థం కాని పరిస్థితి. ఇన్ కేస్ పేదరికం లేదు అంటే వెల్ఫేర్ అవసరం లేదు, వెల్ఫేర్ ఉంది అంటే పేదరికం ఉన్నట్టే కదా రాష్ట్రంలో. తర్వాత ఈయన ఇంకోటి చెప్పింది రైతును రాజు చేసేదానికే chandrababunaidu గారు. ఇది నిజంగా chandrababunaidu నోట్లో నుంచి వచ్చిన అతి పెద్ద you know అబద్ధం ఏదన్నా ఉందంటే స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ మొత్తంలో రైతును రాజును చేయడం అంట. రైతు కనీస మద్దతు ధర ఇవ్వడు, రైతుకి ఈయన సూపర్ సిక్స్ గ్యారెంటీలు ఇచ్చినటువంటి రైతు భరోసా ఇవ్వడు. రైతులకి ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో చెప్పినట్టు సంపూర్ణంగా మధ్య you know రైతు రుణమాఫీ చేయలేదు. రైతులు సబ్సిడీలు ప్రాపర్గా ఇవ్వని ఈ మనిషి, రైతులు గిట్టుబాటు ధర ఇవ్వని మనిషి, రైతులు పండించిన పంటను సకాలంలో కొనలేని ఈ మనిషి ఎంఎస్పి ఇచ్చి ఈయన రైతును రాజును చేస్తానంటాడు. ఓ పక్కేమో డీప్ టెక్నాలజీ అంటారు, ఫోర్త్ ఇండస్ట్రియల్ రివల్యూషన్ అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, మళ్ళీ అగ్రికల్చర్ అంటాడు. అసలు ఈయన చెప్పేదానికి పొంతనుందా? ఇప్పుడు రైతును రాజు చేసేదానికి ఈయన తీసుకొచ్చిన పాలసీ ఏమన్నా ఉందా అంటే లేదు కదా. స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ మొత్తంలో కూడా రైతును రాజును చేస్తానని ఒక మాట చెప్పాడు. ఇప్పటి వరకు రైతులకి స్పెసిఫిక్గా స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్లో మాట చెప్పడం కాకుండా స్పెసిఫిక్గా అగ్రికల్చర్ ఓరియంటేషన్, అగ్రికల్చర్ని you know sustainable మేనర్లో డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్ళేదానికి ఒక పాలసీ ఏమన్నా తీసుకొచ్చారు రెండు వేల పద్నాలుగు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే లేదు. మళ్ళీ ఒక పాలసీ లేదు, ఒక డైరెక్షన్ లేదు, ఇస్తామన్న హామీలు రైతులకు సంబంధించింది చెయ్యట్లేదు, మళ్ళీ రైతును రాజు చేస్తానంటాడు. అసలు chandrababunaidu గారు రైతులకు కానీ రాష్ట్రంలో ఉన్న పేద సామాజిక వర్గాలకు కానీ ఏదన్నా మేలు చేసే you know గుణం ఉన్న మనిషి అంటే కాదు కదా. సో ఓవరాల్గా మనం ఇక్కడ ఆయన ఆరు గ్యారెంటీల నుంచి కంప్లీట్గా రాష్ట్ర ప్రజల యొక్క అటెన్షన్ని కంప్లీట్గా డైవర్ట్ చేసేసాడు. pawankalyan యాజ్ వెల్ chandrababunaidu గారు ఇద్దరు కలిసి రాష్ట్ర ప్రజల యొక్క అటెన్షన్ మొత్తాన్ని ఆరు గ్యారెంటీలు వీళ్ళు ఎన్నికలు ఇచ్చిన ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలు వాటి నుంచి కంప్లీట్గా పక్కకుతో you know divert చేసేసి వాటిని ఊసే లేకుండా స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ అంటారు, ఒక్కోసారి తిరుమల లడ్డు అంటారు, ఇంకోసారి ఇంకో అంశం అంటాడు, ఇంకోసారి ఇంకో అంశం అంటాడు.
సో ఇలా డై you know real issues చుట్టూ వీళ్ళు ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలు కాకుండా మిగిలిన అన్ని అంశాలు మాట్లాడుకుంటూ వెళ్ళి రాష్ట్ర ప్రజల్ని ఒక తీరని you know ద్రోహం చేసుకుంటూ వెళ్తున్నారు chandrababunaidu గారు, pawankalyan గారు ఇద్దరు కలిసి. వీళ్లకు ప్రజలు నమ్మి ఓటేసింది వీళ్ళు you know ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేస్తే ఉచిత బస్సు అనో లేకపోతే గ్యాస్ సిలిండర్స్ అనో, ప్రతి మహిళ డబ్బు వస్తుందని, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు వస్తుందని, రైతు భరోసా అప్పుడు వైసీపీ ప్రభుత్వం కంటే ఎక్కువ ఇస్తారనేసి, నిరుద్యోగ భృతి కూడా ఇస్తారని, లేకపోతే ఉద్యోగ కల్పన జరుగుద్దని ఓట్లేస్తే వీళ్ళు రోజుకొక ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు నిన్న vijayawada లో ఏదైతే జరిగిందో అది కంప్లీట్గా ఒక మెస్మరైజ్డ్ ఈవెంట్ మేనేజ్మెంట్. అది ఎంత ప్ర you know వీళ్ళు పెట్టుకునే పబ్లిక్ మీటింగ్స్కి లేకపోతే వీళ్ళు పెట్టుకునే గవర్నమెంట్ you know meetings ఎంత పబ్లిక్ ఖర్చు, you know ఆ విజన్ డాక్యుమెంట్ని సీఎం క్యాంప్ ఆఫీస్లో రిలీజ్ చేసేయచ్చు మీడియా ప్రతినిధులు పిలిచి. అంతమందిని జన సమీకరణ చేసి vijayawada లో ఆ ఏర్పాట్లన్నీ దుబారా ఖర్చు కదా. ఇప్పుడు టెక్నాలజీ, chandrababunaidu గారు time and again technology technology technology. ఇప్పుడు టెక్నాలజీ ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది కదా, ఇంట్లో కూర్చొని కూడా చూసుకుంటారు, టీవీలో కూర్చొని చూసుకుంటారు. వాళ్ళందరినీ అక్కడికి రప్పించడం ఎందుకు? Because Chandrababu Naidu గారు ఏదో చేస్తున్నాడని ప్రజలు లైవ్లో ఫీల్ అవ్వాలి. రెండోది, కలెక్టర్లు you know district you know ఎస్పీలతో meeting పెట్టుకున్నారు. ఈయన కాన్ఫరెన్స్లో పెట్టుకోవచ్చు కదా మీటింగ్, మళ్ళీ వాళ్ళందరినీ ఏదో రాష్ట్ర నలుమూలల నుంచి తెప్పించుకొని వాళ్ళకి అక్కడ అకామిడేషన్ దుబారా ఖర్చు. అది టెక్నాలజీ అంటారు కదా, టెక్నాలజీని వాడుకో వాడుకొని కాన్ఫరెన్స్ కాల్స్ పెట్టుకోండి, కాన్ఫరెన్స్లో పెట్టుకోండి మీటింగ్లు. ఎవడొద్దు అన్నాడు? ఒక పక్క టెక్నాలజీ అంటాడు, టెక్నాలజీని ప్రమోట్ చేస్తానంటాడు, ఇంకొక పక్క మొత్తం ఫిజికల్గా చేస్తూ ఉంటాడు ఈయన. సో chandrababunaidu గారు చాలా కమ్ you know ఒక మీడియాని అడ్డం పెట్టుకొని, లేకపోతే ఆయన్ని మోసే ఒక ఒక బృందాన్ని పక్కన పోయిన అటు ఇటు పెట్టుకొని రాష్ట్ర ప్రజల్ని చాలా తీరని ద్రోహం చేస్తున్నాడు. ఈయన టెక్నాలజీ అన్నప్పుడు కలెక్టర్ల కాన్ఫరెన్స్ మీటింగ్స్ పెట్టుకోవచ్చు కదా, అందరిని అక్కడ పిలిపించాల్సిన సదస్సు ఎందుకు, అవసరం ఏముంది? స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ అంత పెద్ద నేను ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో లాంచ్ చేయాల్సిన ఆవశ్యకత లేదు, మామూలుగా కూడా లాంచ్ చేయొచ్చు. కాదు, ఈవెంట్ మేనేజ్మెంట్ చేయాలా? chandrababunaidu గారు రాష్ట్రానికి ఏదో చేస్తున్నాడని ప్రజలు ఫీల్ అవ్వాలా? పొద్దున్న నుంచి సాయంత్రం వరకు టీవీల్లో అదే రావాలి, మిగిలిన ఏ ఇష్యూస్ రావద్దు ఇంకా. సో అలా ఈయన ఈవెంట్ మేనేజ్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు తప్ప రాష్ట్రానికి ఉపయోగపడే పనులు ఏమైనా జరుగుతున్నాయంటే నాకైతే కనుచూపు మేరలో కనపడట్లేదు. ఓ పక్క పేదరికం లేని సమాజం అంటాడు, ఇంకో పక్క అన్న క్యాంటీన్లు గ్రామీణ స్థాయి వరకు తీసుకెళ్తానంటాడు, ఓ పక్క రైతును రాజు చేస్తానంటాడు, రైతుకి ఇవ్వాల్సిన రైతు భరోసా ఇవ్వడు, రైతుకి ఇవ్వాల్సిన కనీస మద్దతు ధర ఇవ్వడు. ఇంకెక్కడ chandrababunaidu గారు? ఈయన చెప్పే మాటలకి ఈయన చేసే పనులకు సంబంధం లేదు. సో రాష్ట్రాన్ని మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో రాష్ట్రానికి ఒక దిశ నిర్దేశం ఇవ్వకుండా రాష్ట్రానికి ఒక దరిద్రమైన నెగిటివ్ ట్రాక్ రికార్డ్ని ఎలా ఇచ్చాడో ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నాడు అనిపిస్తుంది. ఈయన ఈవెంట్ మేనేజ్మెంట్ తప్ప అడ్మినిస్ట్రేషన్ అనేది నాకు కనపడట్లే అక్కడ. For the past three days two days S Ps as well as you know కలెక్టర్లు you know meeting పెట్టుకున్నాడు, నిన్నదైంది. అసలు అడ్మినిస్ట్రేషన్ మీద ఫోకస్ లేదు. జిల్లా కలెక్టర్లు ఎస్పీలు అందరూ ఒక దగ్గరకు వచ్చి రెండు రోజులు కూర్చున్నారంటే పరిపాలన ఎవరు చూడాలి? అదేదో కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టుకోవచ్చు కదా, కాన్ఫరెన్స్ పెట్టడీనా? ఈయన ఏదో చేస్తున్నాడని రాష్ట్రాన్ని అద్భుతంగా నమ్మబలికిచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. Though there is happening you know nothing is happening there. Thank you.